నెల్లూరు యువతకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించి మంచి చేసినందుకు మేకపాటి గౌతమ్ రెడ్డి విగ్రహం పెట్టి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజీకి, అంత పెద్ద బ్యారేజీకి గౌతమ్ రెడ్డి గారి పేరు పెడుతున్నారు. నెల్లూరులో ఉద్యోగాలు అందరికీ ఇప్పించేశాడు, పరిశ్రమలు దాదాపు 5-6 తీసుకొచ్చాడు. నెల్లూరు పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చెందింది కాబట్టి సంగం బ్యారేజీకి పరిశ్రమలు తీసుకొచ్చి నెల్లూరులో యువతకి ఉద్యోగాలు సదావకాశాలు ఇప్పించి నిరుద్యోగాన్ని రూపుమాపి అంత పెద్ద బ్యారేజీకి అతని పేరు పెట్టడం అనేది మంచిది. ఎందుకంటే ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ ప్రజల కోసంగా బలాఢ్యుడిగా ఉండడానికి రోజు కేజీ చికెను మటన్ తింటూ ఎక్సర్సైజులు చేసి ఉన్నందుకు ఆయనకి సంగం బ్యారేజ్కి ఆ పేరు పెట్టడం ముదావహం, అందరూ సంతోషించదగ్గ విషయం. మనకేం బెటరు, మనకు వాడుండగా మనల్ని అసలు అభివృద్ధిగా రానిడు మనం. నెల్లూరు యువతకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించి మంచి చేసినందుకు మేకపాటి గౌతమ్ రెడ్డి విగ్రహం పెట్టి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజీకి, అంత పెద్ద బ్యారేజీకి గౌతమ్ రెడ్డి గారి పేరు పెడుతున్నారు. నెల్లూరులో ఉద్యోగాలు అందరికీ ఇప్పించేశాడు, పరిశ్రమలు దాదాపు 5-6 తీసుకొచ్చాడు. నెల్లూరు పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చెందింది కాబట్టి సంగం బ్యారేజీకి పరిశ్రమలు తీసుకొచ్చి నెల్లూరులో యువతకి ఉద్యోగాలు సదావకాశాలు ఇప్పించి నిరుద్యోగాన్ని రూపుమాపి అంత పెద్ద బ్యారేజీకి అతని పేరు పెట్టడం అనేది మంచిది. ఎందుకంటే ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ ప్రజల కోసంగా బలాఢ్యుడిగా ఉండడానికి రోజు కేజీ చికెను మటన్ తింటూ ఎక్సర్సైజులు చేసి ఉన్నందుకు ఆయనకి సంగం బ్యారేజ్కి ఆ పేరు పెట్టడం ముదావహం, అందరూ సంతోషించదగ్గ విషయం. మనకేం బెటరు, మనకు వాడుండగా మనల్ని అసలు అభివృద్ధిగా రానిడు మనం.